BP9 Time News ప్రజాహితం ప్రగతిశీలం.
PDSU ఆధ్వర్యంలో మూడవ రోజు నిజామాబాద్ నగరంలో ఉమెన్స్ డిగ్రీ ఉషోదయ డిగ్రీ కళాశాలలో బంద్ ప్రకటించిన విషయం తెలిసిందే. పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ నిధులు 7500 కోట్లు విడుదలకై చేపట్టిన డిగ్రీ పీజీ ఇంజనీరింగ్ కళాశాల బంద్ విజయవంతమైందని PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం 3 సంవత్సరాలుగా విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించడం లేదని, సంక్షేమ పథకాలకు వేల కోట్లు కేటాయించుకుంటున్నారని అన్నారు. కానీ విద్యార్థులకు స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం లేదన్నారు. డబ్బులు కట్టలేక విద్యార్థులు కళాశాలల్లో ఉంటున్నాయని, పై చదువులకు పేద మధ్యతరగతి విద్యార్థులు దూరం అవుతున్నారని అన్నారు. రీయింబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసే కుట్ర రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని అన్నారు. 3 రోజుల పాటు బంద్కి సహకరించిన విద్యార్థులకు, విద్యా సంస్థలకు ధన్యవాదాలు తెలిపారు.
గత 3 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ బకాయిలు 7,500 కోట్లు ఈరోజు బకాయిలు ఉన్నాయి. విద్యార్థులకు ఈరోజు చెల్లించకపోవడం వలన యూనివర్సిటీలు, అదేవిధంగా బయట ప్రైవేట్ పీజీ కాలేజీలలో విద్యార్థులు సర్టిఫికేట్లు ఈరోజు తీసుకోలేని పరిస్థితి ఉన్నది. పేద మధ్యతరగతి విద్యార్థులు ఉన్నత చదువులు ఈరోజు వెళ్ళడానికి ఈరోజు స్కాలర్షిప్ బకాయిలు ఈరోజు ఆటంకం కలిగిస్తున్నాయి. వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ను చెల్లించాలని చెప్పేసి గత 3 రోజులుగా PDSU విద్యా సంఘాల ఆధ్వర్యంలో డిగ్రీ పీజీ కాలేజీలు బంద్కు పిలిపివ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు రెండో రోజు యూనివర్సిటీలో PDSU ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఏవైతే విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలు వెంటనే పరిష్కరించాలి. తెలంగాణ విశ్వవిద్యాలయంలో కూడా అనేక సమస్యలు ఈరోజు విద్యార్థులను కొట్టుమిట్టాడుతున్నాయి. ఒకవైపు ఆ గర్ల్స్ హాస్టల్ ఈరోజు మరొకటి అవసరం ఉండగా విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్నా కానీ మరొక గర్ల్స్ హాస్టల్ కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా తినే అన్నంలో కూడా పురుగులు తరచుగా వస్తున్నాయి. ఇది మొదటిసారి కాదు, గతంలో ఎన్నోసార్లు వచ్చినా కానీ యూనివర్సిటీ అధికారులు వెంటనే పట్టించుకోవడం లేదు. వెంటనే యూనివర్సిటీ సమస్యను కూడా పరిష్కరించాలని పీడిఎస్గా మేము ఇక్కడ యూనివర్సిటీ యంత్రాంగాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ డిమాండ్ చేస్తున్నాం.
పెండింగ్ ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే
Scholarship, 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 scholarship.
Pending ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి. స్కాలర్షిప్, స్కాలర్షిప్,
PDSU జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్, PDSU జిందాబాద్.
We want pending ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే. We want We want We want We want pending ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలు వెంటనే. We want.
కార్యక్రమంలో PDSU జిల్లా నాయకులు నిఖిల్, మనోజ్, నగర నాయకులు సాయి కిరణ్, దుర్గాప్రసాద్, వంశీ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.